నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు ప్రపంచ మధుమేహ నివారణ దినోత్సవం. ఈ సందర్భంగా చాప కింద నీరులా శరీరాన్ని చుట్టబెట్టే సైలెంట్ కిల్లర్ మధుమేహ వ్యాధికి కారణాలు, చికిత్స, నివారణ మార్గాల గురించిన ప్రత్యేక కథనాన్ని ఈరోజు సుఖీభవలో మీకు అందిస్తున్నాం. మధుమేహం చాప కింద నీరులా మన శరీరాన్ని చుట్టబెట్టే మహా ఉపద్రవం. ఈ జీవితకాలపు వ్యాధిని అదుపులో ఉంచుకోవడమే కానీ ఇప్పటి వరకు దీనికి శాశ్వత చికిత్స అంటూ ఏదీ లేదు. మధుమేహం అదుపు తప్పితే కళ్ల నుంచి కాళ్ల దాకా శరీరంలోని సమస్త అవయవాల్ని గుల్ల చేస్తుంది. అయితే క్రమం తప్పకుండా మందులు వాడుతూ ఆహారం, వ్యాయామం విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవడం పెద్ద కష్టమైన విషయమేమీ కాదు. ఇవాళ ప్రపంచ మధుమేహ నివారణ దినోత్సవం సందర్భంగా మధుమేహం గురించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
మధుమేహం ఇదో సైలెంట్ కిల్లర్. చాప కింద నీరులా కంటికి కనిపించకుండా కమ్ముకొచ్చే ఆధునిక ఉపద్రవం. ఇది స్వతహాగా ఒక వ్యాధి కాదు, కానీ మరెన్నో వ్యాధులకు మూలం. కళ్ళెం వేయకపోతే ఒళ్లంతా కబళిస్తుంది. దుర్భేద్యమైన రక్షణ వ్యవస్థను సైతం బీటలు వారుస్తుంది. కంటినుంచి కాలిగోటిదాకా ఆపాదమస్తకం గుల్లచేస్తుంది. మొత్తంగా మధుమేహం నేడు యావత్ ప్రపంచాన్ని వణికిస్తోంది. ప్రధానంగా భారత్ను కబళిస్తోంది. మన హైదరాబాద్ నగరాన్ని మధుమేహ రాజధానిగా మారుస్తోంది.
ఇంటర్నేషనల్ డయాబెటిక్ ఫెడరేషన్ వాళ్ళు ప్రతి సంవత్సరం వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా ఒక స్లోగన్ని ఇస్తూ ఉంటారు. అంటే ప్రజల్లో ఈ డయాబెటీస్ గురించి అవగాహన పెంపొందించడానికి, వాళ్ళ అవేర్నెస్ పెంచడానికి సంబంధించినటువంటి స్లోగన్స్ ఇస్తూ ఉంటారు. సో ఈసారి స్లోగన్ ఏంటంటే యాక్ట్ ఆన్ డయాబెటీస్. అంటే ఈ డయాబెటీస్ ప్రాబ్లమ్ గ్లోబల్గా అన్ని కంట్రీస్లో మన కంట్రీతో పాటు ఎంతో వేగంగా వ్యాపిస్తూ ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని, దాని కాంప్లికేషన్స్ దృష్టిలో పెట్టుకుని ఎంత తొందరగా డయాబెటీస్ని కనిపెట్టి ఎంత ఎఫెక్టివ్గా కంట్రోల్ చేస్తే దానివల్ల వచ్చే దుష్ప్రభావాలను అరికట్టడానికి వీలవుతుంది. సో అందుకని యాక్ట్ ఆన్ డయాబెటీస్ అంటే వీలైనంత తొందరగా డయాబెటీస్ని డయాగ్నోజ్ చేయడము, దాన్ని ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయడం ద్వారా దాని నుంచి వచ్చే కాంప్లికేషన్స్ని నివారించడానికి ట్రై చేయాలనే ఉద్దేశంతో ఈ యాక్ట్ ఆన్ డయాబెటీస్ అనే స్లోగన్ని ఈసారి ఇవ్వడం జరిగింది.
మధుమేహం నియంత్రణలో ఉంటేనే ఆరోగ్యానికి నిబ్బరం. అదుపు తప్పితే ఆపాదమస్తకం అల్లకల్లోలం. ప్రస్తుతానికైతే మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవడం ఒక్కటే మన ముందున్న పరిష్కారం. మధుమేహం అదుపు తప్పితే శరీరంలోని ప్రతి అవయవము దాని ప్రభావానికి గురవుతుంది. దీర్ఘకాలికంగా మధుమేహం ఉన్నవారిలో కంటి చూపు, కాలిపాదాలు, రక్తనాళాల గోడలు, నాడీ వ్యవస్థ, కిడ్నీలు, గుండె, మెదడు ఇలా ప్రతి అవయవము దెబ్బతింటుంది.
మధుమేహం రెండు రకాలు ఉంటుందండి. ఒకటి టైప్ వన్ అంటాము. మేజర్గా అంటే ముఖ్యంగా రెండు రకాలు, ఒకటి టైప్ వన్, ఒకటి టైప్ టూ. టైప్ వన్ అనేది చిన్నపిల్లల్లో వచ్చే మధుమేహ వ్యాధి. దీనికి కారణాలు జెనెటిక్ వేరియేషన్స్ వల్ల ఒకటి, ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఇన్సులిన్ ప్రొడ్యూస్ అంటే తయారు చేసే కణాలు చనిపోవడం వల్ల ఇన్సులిన్ తయారవడం మానేస్ ఆగిపోద్ది. దానివల్ల చిన్నపిల్లల్లో వచ్చే డయాబెటీస్ని టైప్ వన్ డయాబెటీస్ అంటాం. పెద్దవాళ్ళు అంటే ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళలో వచ్చే డయాబెటీస్ని టైప్ టూ డయాబెటీస్ అంటాం. ఈ టైప్ టూ డయాబెటీస్ రావడానికి ముఖ్యమైన కారణాలు ఇప్పుడు ఒకటి జెనెటిక్ ప్రాబ్లం ఉండి ఒకటి, ఇంకోటి ఏషియన్స్ అంటే భారతదేశము, చైనా ఈ ప్రదేశాల్లో ఉండే ప్రజలకి ఎక్కువగా వస్తుంది జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల. రెండోది ఒబేసిటీ అంటే స్థూలకాయం. మూడోది లైఫ్ స్టైల్ అంటే మనం పనిచేసే పద్ధతులు, స్ట్రెస్. ఈ మధ్య అందరం ఎక్కువ కూర్చుని పనిచేసే అలవాటు ఎక్కువైపోయింది. కారులో తిరగటం, నడక అనేది లేదు. స్థూలకాయం, కూర్చుని పనిచేసే ఇది, పని ఒత్తిడి వల్ల కొంచెం బీపీ పెరగటం. పేరెంట్స్ అంటే అమ్మకు కానీ నాన్నకు కానీ అన్నదమ్ములు అక్క చెల్లెలకి ముందే ఎవరికైనా డయాబెటీస్ ఉంటే మనకి మధుమేహం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీన్ని టైప్ టూ డయాబెటీస్ అంటాం. ఇది రెండో రకం. మూడో రకం ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటీస్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటాం. నాలుగోది ఏదన్నా వేరే వ్యాధుల వల్ల షుగర్ పెరిగి వచ్చేదాన్ని సెకండరీ డయాబెటీస్ అంటాం. మేజర్గా మనకి నైంటీ పర్సెంట్ అంటే తొంభై శాతం మంది టైప్ టూ డయాబెటీస్ ఉంటారు. మిగతా పది శాతం మంది type one diabetes, gestation diabetes, ఇతరత్ర కారణాలు వచ్చే మధుమేహ వ్యాధి వ్యాధిగ్రస్తులు ఉంటారు. ఫస్ట్ మనం మధుమేహం అంటే అర్థం చేసుకోవాల్సింది ఇది ఒక డిసీజ్ కాదండి, ఇది డిసార్డర్. అంటే మన బాడీలో అవసరమైనంత ఇన్సులిన్ ప్రొడక్షన్ అవ్వకపోవటం, లేదంటే ప్రొడక్షన్ అయిన అంటే తయారైన ఇన్సులిన్ సరిగ్గా పనిచేయకపోవటం. దీన్ని డిసీజ్ కంటే డిసార్డర్గా మనం పరిగణించుకోవాలి. దీనివల్ల వచ్చే ఇబ్బందులు స్టే ఏంటంటే లాంగ్ టర్మ్లో ఇది కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల రక్తంలో గ్లూకోజ్ లెవెల్ బాగా పెరిగిపోద్ది. ఈ రక్తంలో ఎప్పుడు గ్లూకోజ్ లెవెల్ ఎక్కువ ఉండటం వల్ల అనేక శరీర భాగాలు దీనివల్ల దుష్ప్రభావం వచ్చే అవకాశాలు ఉంటాయి.